నమస్కారం. అభివృద్ధి కోసం ప్రభుత్వం భూమి తీసుకున్నప్పుడు దాని వెల ఎవరు కట్టాలి? ఒకే ప్రాజెక్టు కోసం కొంతమందికి ఎక్కువ, మరికొందరికి తక్కువ నష్టపరిహారం ఇవ్వడం సరైనదేనా? సరిగ్గా ఇలాంటి ప్రశ్నల చుట్టూ తిరిగిన ఓ కీలకమైన కోర్టు కేసు గురించి ఈరోజు మనం లోతుగా చర్చిద్దాం. ఈ కేసు మొత్తానికి గుండెలాంటి ప్రశ్న ఇది. దేశం ముందుకు వెళ్ళాలి, అభివృద్ధి జరగాలి. కాని ఆ దారిలో సామాన్యుడు హక్కుల మాటేమిటి? ఈ రెండింటి మధ్య గీత ఎక్కడ గీయాలి? ఈ క్లిష్టమైన ప్రశ్నకు న్యాయస్థానం ఎలా జవాబు చెప్పిందో ఇప్పుడు చూద్దాం. చూశారుగా, ఈ కేసు మొత్తం ఈ అంకెల చుట్టూనే నడిచింది. ప్రైవేట్ భూయజమానులకేమో ఎకరాకు ఐదు లక్షల అరవై ఐదు వేలు. కాని ప్రభుత్వమే జీవనోపాధి కోసమిచ్చిన అసైన్డ్ భూముల రైతులకు మాత్రం చాలా తక్కువ. ఈ తేడానే, ఈ అసమానతే ఒక పెద్ద న్యాయపోరాటానికి కారణమైంది. ఇక్కడ కథలో రెండు పక్షాలున్నాయి. ఒకవైపు ఏమో జహీరాబాద్లో National Investment and Manufacturing Zone అంటే ఎన్ఐఎంజెడ్ కట్టాలన్న ప్రభుత్వ భారీ ప్రణాళిక. మరోవైపు ఆ ప్లాన్ కోసం తమ భూముల్ని, బతుకుల్ని కోల్పోతున్న పేద రైతులు. ఈ ప్రాజెక్టేదో చిన్నది అనుకోవద్దు. ఏకంగా పన్నెండు వేల ఆరు వందల ముప్పై ఐదు ఎకరాలు, అంటే దాదాపు ఒక చిన్న నగరమంత పెద్ద పారిశ్రామిక ప్రాంతమన్నమాట. మరి ఇంత పెద్ద ప్రాజెక్టుకు భూమి కావాలి గదా. ఆ భూమి రైతులకు చెందింది. సరిగ్గా ఇక్కడే అసలు సమస్య మొదలైంది. సరే, ఇది ప్రభుత్వం వైపు కథ. మరి రైతుల వాదనేంటి? వాళ్ల నేపథ్యమేంటి? తమ హక్కుల్ని ఎలా కాలరాశారని వాళ్లు కోర్టుకెక్కారో ఇప్పుడు చూద్దాం. ఈ కేసును పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందుగా అసైన్డ్ భూములు అంటే ఏంటో తెలియాలి. ఇవి కేవలం భూమి మొక్కలు కావు. ప్రభుత్వం పేద భూమిలేని కుటుంబాలకు బతుకుదెరువు కోసం ఇచ్చిన ఒక భరోసా. అందుకే వీటిని ప్రైవేట్ ఆస్తుల్లా అమ్మడానికి గాని కొనడానికి గాని వీలుండదు. కోర్టులో రైతుల తరపున వాదనలు చాలా బలంగా వినిపించాయి. వాళ్ళేం చెప్పారంటే, ఒకటి, అసలందులో ఏముందో చదవనివ్వకుండానే కొన్ని కాగితాలపై బలవంతంగా సంతకాలు చేయించుకున్నారు. రెండు, ప్రభుత్వం ఫాలో అయిన ఆ G O number one two three అనేది అసైన్డ్ భూములకు వర్తించనే వర్తించదు. ఇక అన్నింటికన్నా ముఖ్యంగా ఈ ప్రాసెస్ మొత్తం ట్వంటీ థర్టీన్ భూసేకరణ చట్టానికి విరుద్ధం. కాబట్టి తమకు కూడా ప్రైవేట్ యజమానులతో సమానంగా పరిహారమిచ్చి తీరాలి అని గట్టిగా వాదించారు. ఈ ఒక్క మాట రైతుల ఆవేదన మొత్తాన్ని తెలియచేస్తుంది. చట్టాన్ని పక్కన పెట్టారు, సరైన నష్టపరిహారం ఇవ్వలేదు, ప్రజా ప్రయోజనం అనే పేరు చెప్పి మా బతుకుల్ని లాక్కున్నారు. ఇదే వారి వాదనలోని ఆక్రందన. మరి రైతుల ఆరోపణలకు ప్రభుత్వం ఏం సమాధానం చెప్పింది? వాళ్లు తమ చర్యలను చట్టపరంగా ఎలా సమర్థించుకున్నారో ఇప్పుడు చూద్దాం.
ప్రభుత్వం వాదన ప్రకారం అంతా రూల్స్ ప్రకారమే జరిగింది. ముందుగా ప్రాజెక్టు కోసం భూమిని గుర్తించామని, రైతులు ఎవరి బలవంతం లేకుండా స్వచ్ఛందంగా అంగీకరించారని, వారికి ఎక్స్గ్రేషియా రూపంలో డబ్బు ఇచ్చాకే భూమిని తీసుకుని టీఎస్ఐఐసికే అంటే తెలంగాణ స్టేట్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కు అప్పగించామని ప్రభుత్వం కోర్టుకు వివరించింది. ఇక్కడే ప్రభుత్వం ఒక చాలా ఆసక్తికరమైన పాయింట్ లేవనెత్తింది. చట్టప్రకారం చూస్తే ఆ భూమి మార్కెట్ విలువ ఎకరాకు కేవలం రెండు లక్షల నలభై రెండు వేలే. కాని మేమంతకంటే చాలా ఎక్కువ, అంటే దాదాపు నాలుగు లక్షల వరకు ఇచ్చామని చెప్పింది. అంటే మేం అన్యాయం చేయలేదు, పైగా చాలా ఉదారంగా ఉన్నామనేది ప్రభుత్వ వాదన. ప్రభుత్వం మరో కీలకమైన ప్రశ్నను సంధించింది. రైతులు డబ్బు తీసుకుని ఏళ్ల తరబడి, అంటే రెండు నుంచి ఏడు సంవత్సరాల వరకు సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు అభ్యంతరం చెప్పడంలో అర్థమేంటి? అంటే వాళ్ళు అప్పుడు ఒప్పందానికి సరే అన్నట్టే కదా అని ప్రభుత్వం ప్రశ్నించింది. ఇలా ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత ఇక కథ క్లైమాక్స్కు చేరుకుంది. ఈ సంక్లిష్టమైన వివాదంలో హైకోర్టు ఎలాంటి తీర్పు ఇచ్చింది? న్యాయదేవత ఎటువైపు మొగ్గు చూపింది? ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. తీర్పు చెప్పడానికి ముందు న్యాయమూర్తి ఒక పాత కేసును ప్రస్తావించారు. అదే మేకలపాండు కేసు. ఆ కేసులో చెప్పిన ఒకే ఒక్క సూత్రం ఈ మొత్తం గొడవను పరిష్కరించింది. ఆ సూత్రం ఏంటంటే, అది అసైన్డ్ భూమి అయినా ప్రైవేట్ పట్టా భూమి అయినా నష్టపరిహారం విషయంలో తేడా చూపకూడదు, అందరికీ సమానంగా ఉండాలి. ఇదే ఈ తీర్పుకు పునాది అయింది. ఫైనల్గా కోర్టు తీర్పు చాలా స్పష్టంగా, సూటిగా ఉంది. ప్రభుత్వ చర్య ఖచ్చితంగా వివక్షాపూరితమే. ఒకే ప్రాజెక్ట్ కోసం భూమి తీసుకుంటున్నప్పుడు ఒకరికెక్కువ, ఇంకొకరికి తక్కువ పరిహారం ఇవ్వడం చట్టవిరుద్ధమని ఖరాఖండిగా తేల్చి చెప్పేసింది. అందుకే కోర్టు తుది ఆదేశం ఒక్కటే: అసైన్డ్ భూముల రైతులకు కూడా ప్రైవేట్ పట్టాదారులకు ఎంత ఇచ్చారో అంతే ఎక్స్గ్రేషియా చెల్లించాలి. న్యాయం అందరికీ సమానమే. సో ఫైనల్గా న్యాయం గెలిచింది. ఆ అసైన్డ్ రైతులకు కూడా ఎకరాకు ఐదు లక్షల యాభై ఐదు వేల రూపాయల పరిహారం చెల్లించాలని కోర్టు ఆదేశించింది. ఇది ఆ రైతులకు దక్కిన ఒక స్పష్టమైన చారిత్రాత్మక విజయం. ఈ తీర్పు కేవలం కొందరు రైతులకు న్యాయం చేయడమే కాదు, దీని ప్రభావం చాలా దూరం వెళ్తుంది. భవిష్యత్తులో దేశవ్యాప్తంగా ఇలాంటి కేసులకు ఈ హైకోర్టు నిర్ణయం ఒక మార్గదర్శకంగా, ఒక ఉదాహరణగా నిలుస్తుంది. చూడండి, ఈ తీర్పు మనకు నాలుగు చాలా ముఖ్యమైన విషయాలు నేర్పుతుంది. ఒకటి, అసైన్డ్ భూములంటే అలుసు కాదు, వాటికి హక్కులుంటాయి. రెండు, ప్రభుత్వ అధికారం అపరిమితం కాదు, దానికి చట్టపరమైన హద్దులుంటాయి. మూడు, చట్టం ముందు అందరూ సమానమే. ఇక నాలుగోది, సామాన్యుడి హక్కులను కాపాడటంలో న్యాయవ్యవస్థ పాత్ర ఎంత కీలకమో ఇది మరోసారి నిరూపించింది. చివరగా ఈ విశ్లేషణ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. అభివృద్ధి పేరుతో వ్యక్తిగత హక్కులను పక్కన పెట్టేయవచ్చా? లేక రెండింటి మధ్య సరైన బ్యాలెన్స్ సాధించే మార్గమేదైనా ఉందా? దీని గురించి ఆలోచించండి. మరో విశ్లేషణతో మళ్లీ కలుద్దాం.